Hello hi friends, Bigg Boss season 8 updates. ఇక వచ్చే ఆదివారం రాత్రి 7 గంటల నుంచి బిగ్ బాస్ సీజన్ 8 ఆట ప్రారంభం కాబోతుంది. అయితే కంటెస్టెంట్స్గా ఎవరు రాబోతున్నారన్న ఆసక్తి అందరిలోనూ ఉంది. ఇప్పటికే చాలామంది పేర్లు వినబడుతున్నాయి. అయితే ఫైనల్ అయ్యింది ఎవరు? ఆదివారం నాడు హౌస్లోకి అడుగు పెట్టబోతున్నదెవరు? వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో హౌస్లోకి అడుగు పెట్టబోతున్నదెవరు? వీటన్నింటిపై ఎక్స్క్లూజివ్ అప్డేట్స్పై ఓ లుక్కేద్దాం. ముందుగా కంటెస్టెంట్స్ ఎవరో చూద్దాం. నిఖిల్ మలియక్కల్ గోరింటాకుతో పాటు ఇతర సీరియల్తో పాపులర్ అయిన ఇతను తాజాగా బిగ్ బాస్ సీజన్ 8 కన్ఫామ్ అయిన కంటెస్టెంట్స్లో ఒకడు. యష్మీ గౌడ, ఈమె కన్నడ నటి. కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ముకుందగా ఫేమస్ అయ్యింది. స్వాతి చినుకులు సీరియల్తో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఈమె కూడా కన్ఫామ్ అయిన కంటెస్టెంట్స్లో ఉన్నారు. నైనిక అనసూరు, ఈమె మంచి డాన్సర్, యూట్యూబర్. చాలా షార్ట్ ఫిల్మ్స్లో చేసింది. ఈమెకి ఇన్స్టాగ్రామ్లో 913K మంది ఫాలోవర్స్ ఉన్నారు. గ్లామర్ సొగసులు కూడా ఎక్కువే కాబట్టి ఈమెను బిగ్ బాస్ 8కి ఫైనల్ చేశారు. ఆదిత్య ఓం, లాహిరి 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 చిత్రంతో పాపులర్ అయిన ఇతను నటుడు, దర్శకుడు, నిర్మాతగా అనేక సినిమాల్లో నటించారు. ఇతను స్ట్రాంగ్ అనే చెప్పాలి. అగ్రెసివ్తో ఫిజిక్ కూడా గట్టిగానే ఉండటంతో బిగ్ బాస్ హౌస్లో ఆటాడిస్తాడనడంలో సందేహం లేదు. అభిరామ్ వర్మ రాహు, నీతో వంటి సినిమాల్లో హీరోగా నటించారు. ఇతను మోడల్ కూడా. మిస్టర్ ఆంధ్రప్రదేశ్గా గెలిచారు. అందగాడే కాబట్టి మరి ఆటగాడు కూడా అవుతాడనే హౌస్లోకి రప్పిస్తున్నారు. అభయ్ నవీన్, నటుడు. Bezawada Bebakka, social media celebrity. Kirik Seetha, baby fame, YouTuber. Khayyum Ali తమ్ముడు. విస్మయ శ్రీ నటి, యూట్యూబర్. శేఖర్ బాషా, యాంకర్. విష్ణుప్రియ, రీతు చౌదరి, నాగ మణికంఠ యూట్యూబర్, నటుడు. సహర్ కృష్ణన్, మిస్ ఆంధ్ర, నటి. ఇంద్రనీల్, మొగలిరేకులు, చక్రవారం ఫేమ్. ఈ 18 మంది లిస్ట్లో ఆదివారం నాడు హౌస్లోకి వెళ్లేది 14 మందే. అయితే మిగిలిన నలుగుర్ని వైల్డ్ కార్డ్ ద్వారా పంపించనున్నారు. రీతు చౌదరి, ఇంద్రనీల్లు వైల్డ్ కార్డ్ ద్వారా తరువాతి వారాల్లో హౌస్లోకి వెళ్తారనేది latest update. Friends, please subscribe, like, comment.